హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా chicken pickle ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. దీన్ని మనం ఎక్కువ బయట కొనుక్కుంటూ ఉంటాం కదండి. ఒక్కసారి నేను చెప్పినట్టు టిప్స్ అండ్ ట్రిక్స్తో చేసి పెట్టుకున్నారంటే ఈ పచ్చడి మీకు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇంకా ఒక్కసారి ఈ పచ్చడి మీరు ఇంట్లో చేసుకున్నారంటే ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోరనమాట, అంత టేస్టీగా కూడా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్తో video మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇది చేసుకోవడం కోసం నేను ఇక్కడ వన్ కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీకి తగ్గట్టు అయితే అంత తీసుకోండి. ఇక్కడ నేను అన్ని బోను బోన్లెస్ రెండు కలిపి తీసుకున్నానండి. మీరు ఓన్లీ బోన్లెస్తో అయినా ఈ పచ్చడి పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం వీటిని చేత్తో బాగా మంచిగా మర్దన చేసుకున్నట్టు ఉప్పు పసుపు చికెన్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఈ ఉప్పు పసుపు కలిపి మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఉప్పు పసుపు కలుపుకోవడం వల్ల చికెన్ అనేది మనకి రబ్బర్ లాగా సాగకుండా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ చికెన్ని డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఆయిల్ వాటర్ ఏమీ వేయకూడదండి. ఈ చికెన్ని డైరెక్ట్గా అందులోకి వేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆ video క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా మనకి చికెన్ మగ్గుతూ ఉన్నప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు వేసుకొని, అలాగే ఒకటి యాలక్కాయ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని వీటిని చక్కగా మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి చూడండి. అలాగే ఒక రెండు టీ స్పూన్లు ఆవాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను చెప్పే స్పైసెస్ అన్నీ ఒక కేజీ చికెన్ కండి. ఇలా ఆవాలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం మెంతులు యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేశారంటే మళ్ళీ మనకి పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంటుంది. ఇలా వేసుకొని వీటిని మంచిగా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అస్సలు మాడిపోకుండా చూసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని వీటిని మనం చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పొడి మనకి మంచి టేస్ట్ని ఇస్తుంది చికెన్ పికిల్లోకి. ఇప్పుడు మనం చికెన్ చూద్దామండి. ఇందాక చెప్పాను కదా, video క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా చికెన్లోంచి మనకి వాటర్ అనేవి వస్తాయండి చక్కగా. మనం చికెన్లోకి ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చికెన్ని ఈ విధంగా ప్యాన్లో వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకున్నామంటే చికెన్లోంచి ఈ విధంగా వాటర్ వస్తాయి. ఈ వాటర్ అన్నీ మనకి ఎగిరిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఏమీ యాడ్ చేయకూడదండి, chicken pickle కదండి పెట్టేది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ప్రతి ఒక్క ప్రాసెస్. ఇక్కడ చూడండి, మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి చికెన్లోంచి వచ్చిన వాటర్ కూడా మొత్తం ఇనికిపోతాయండి. ఇప్పుడు ఈ చికెన్ని మనం పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మీరు ఏ పప్పు నూనె అయినా యూస్ చేసుకోవచ్చు, నువ్వుల నూనె లేదంటే పల్లి నూనె యూస్ చేసుకోవచ్చు అండి. మీరు పచ్చడిని ఒక రెండు నెలలు, మూడు నెలలు లేదంటే ఆరు నెలలు అలా నిల్వ పెట్టుకునే పని అయితే ఖచ్చితంగా పప్పుల నూనె యూస్ చేయండి. లేదంటే మామూలుగా ఏ నూనె అయినా యూస్ చేయొచ్చు. నేను ఎందుకంటే ఇంతకుముందు అలానే చేసేదాన్ని. టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అలా పచ్చడి పెట్టుకుంటూ ఉంటే ఫ్రెష్గా ఉంటుందండి, ఎక్కువ రోజు నిల్వ ఉంచుకునేదానికంటే. ఇలా ఆయిల్ మనకి రెండు కప్పుల వరకు మెజరింగ్ కప్ తోటి వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని ఇలా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మాడబెట్టుకోకుండా మంచిగా రెడ్ కలర్ వస్తుందండి చికెన్ మనకి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మనము ఈ చికెన్ని మాడిపోకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు మళ్ళీ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఈ చికెన్ వేసుకొని ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆ ఫ్రై అయ్యేటప్పుడే సరిపోతుందండి మనకి చక్కగా. ఇలా ఫ్రై అయిన ఈ పీసెస్ అన్నిటిని ఆయిల్లోంచి పక్కకు తీసేసుకోవాలండి. ఇలా మళ్ళీ ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకొని వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. పెద్ద టీ స్పూన్తో వేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అస్సలు ఉండకూడదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత three to five minutes medium flame మీద ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి ఈ విధంగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ అలా కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచాల్సిన పని లేదండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. ఇందులోకి నేను ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు మనము టేస్ట్కి తగినట్టు వేసుకోవాలండి. మూడు టీ స్పూన్ల వరకు నేను ఇక్కడ ఉప్పు అయితే వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. ఇక్కడ వన్ కిలో చికెన్కి అయితే నేను చెప్తున్నాను, కరెక్ట్గా మూడు టీ స్పూన్ల ఉప్పు అయితే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు మీ ఆప్షనల్ అనేది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పౌడరు, అది వేసుకోవాలండి. అది మనకి మంచి టేస్ట్ని ఇస్తుందండి ఈ చికెన్ పికిల్లోకి. వాటిని మాడబెట్టుకున్నాము అంటే chicken pickle టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. ఇలా ఈ పొడిని కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఇది ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం ఇంకొక టూ మినిట్స్లో పికిల్ని కిందకి దింపేసుకుందాం అనుకున్నప్పుడు ఇందులోకి సిక్స్ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పు, సిక్స్ టేబుల్ స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న స్పూన్తో వేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ కొలత అనేది చక్కగా సరిపోతుందండి. ఇంక మీరు ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ అంతేనండి. ఇంకా మనం స్టవ్ పైన ఎక్కువసేపు ఉంచుకోకుండా దీన్ని పక్కకు దింపేసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇలా మనకి కారం అనేది టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా పక్కకు దింపేసుకున్న తర్వాత ఇక్కడ నేను చల్లార పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం ఖచ్చితంగా టూ అవర్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలండి, అప్పుడే మనకి పూర్తిగా చల్లారుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు మీడియం సైజ్ నిమ్మకాయల్ని ఈ విధంగా రసం తీసుకొని ఇందులోకి కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా రసం తీసుకున్న నిమ్మకాయలు ఐదు అయితే వేసాను నేను మీడియం సైజ్వి. అవి కరెక్ట్గా సరిపోతాయి మనకి ఈ వన్ కేజీ చికెన్కి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఇంకా స్టోర్ చేసేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఆయిల్ సరిపోనట్టు కనిపిస్తుంది కదా, ఇది కొంచెం ఊరిందంటే మనకి ఆయిల్ అనేది పైకి వస్తుందండి. లేదంటే ఆయిల్ సరిపోలేదనుకుంటే మళ్ళీ ఆయిల్ని వేడి చేసి ఇందులో కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు అన్నీ ఇప్పుడే చూసుకొని మనం ఈ చికెన్ పికిల్ని స్టోర్ చేసేసుకోవడమే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ video మీకు కూడా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.